నమస్తే, welcome to లోకల్ పాలిటిక్స్. ఢిల్లీలో లేని రాజకీయం గల్లీలో ఉంటది అన్నట్టుగా ఈరోజు త్వరలో రాబోతున్నటువంటి సర్పంచ్ అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటినే బేస్ చేసుకుంటూ లోకల్ పాలిటిక్స్ అనే ప్రోగ్రాంలో ఈరోజు మనం TELL MEDIA YouTube ఛానల్లో చేస్తున్నాము. సో ఈరోజు చేసేటటువంటి ఈ ప్రోగ్రాంకి గెస్ట్గా వచ్చినటువంటి వ్యక్తి జల్లల శ్రీశైలం గారు. నమస్తే అన్న.
నమస్తే కన్న గారు.
సో అయితే మనము ఇప్పుడు ప్రస్తుతం మనం చేస్తున్నటువంటి వీడియో పరంగా ఎవరైతే సర్పంచ్లకు నిలబడుతున్నారో, సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఇలా ఎవరైతే నిల నిలబడి జనాలకు మంచి చేయాలనేటటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి నాయకులను మనము అప్రోచ్ అవుతున్నాము అండ్ వీడియో వీడియోస్ చేస్తూ ఉన్నాం అనమాట. సో దాంట్లో పర్పస్లోనే ఈరోజు మిమ్మల్ని కలవడం జరిగింది. మీరు రాజకీయాలకు రావడానికి గల కారణం?
నేను రాజకీయాలకు రావడానికి కారణం ఏంటంటే, గత పరిపాలకులు మనకు ఎప్పుడు అవకాశాలు గిట్టంగా ఎప్పుడు రాలేదు. మరి ఈ రోజు గిట్టంగా వస్తాయని గిట్టంగా నేను అనుకుంటున్నాను. అయితే పరిపాలన గ్రామంలో జరుగుతున్నటువంటి పరిపాలన కుంటుపడినట్టుంది కర్ణ గారు.
ఓకే
అయితే అందుకని ఎవరు చూసినా వస్తున్నారు పోతున్నారు తప్ప గ్రామాలకు అభివృద్ధి మాత్రం ఏం జరగట్లేదు. కాబట్టి మనకంటూ అవకాశం వచ్చి ప్రజలు కోరుకుంటే నేను ముందుకెళ్ళి మంచి అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు సాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఓకే అన్న, అయితే ప్రస్తుతం మీరు మీ గ్రామంలో ఎలాంటి సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ప్రజెంట్గా?
కర్ణ గారు, ప్రస్తుతం నేను మా గ్రామంలో ఎవరైనా నాకు సంబంధించిన వాళ్ళు నాకు ఫోన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ముందుండి సహకారాన్ని నేను ఖచ్చితంగా అందిస్తూ ఉంటా. ఎక్కడ ఇక్కడైనా కాకుండా ఎక్కడికి వెళ్ళి ఫోన్ చేసినా నాకున్నటువంటి దాంట్లోకి నేను ఖచ్చితంగా నేను ముందుకుండి సహాయం చేయడానికి ముందు సహకారంగా అందిస్తుంటున్నాను.
అంటే ఇప్పటి వరకు ఏమైనా చేసినవి ఏమైనా ఒకటి రెండు చెప్పగలరా?
చేస్తున్నాను కన్నా. అయితే నేను చనిపోయిన కుటుంబాలకు గత పది సంవత్సరాల నుంచి కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాను. ఎందుకు ఈ మూడు వేల రూపాయలు ఇస్తుంటాను? ఈ మూడు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నాను అంటే, గతంలో నేను మా కుటుంబ సభ్యులే మా నాయనమ్మ చనిపోయినప్పుడు నాకు ఆ రోజుల్లో ఒక అరవై డెబ్బై వేల ఖర్చు ఉండేది.
ఓకే
కానీ ఇంపార్టెంట్గా నాకంటూ కూడా ఒక మూడు వేల రూపాయలు కాంగ్రెస్ నాయకులు నాయకులైన వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి ఎంపీస్ గారు నాకు ఇవ్వడం జరిగింది.
ఓకే
అయితే అప్పుడు ఒక్కొక్క వెయ్యి రూపాయలు ఎంత ఇబ్బందులు పడ్డామో నాకు తెలుసు. కాబట్టి నాకున్న దాంట్లోకి వెళ్ళి కొంతైనా సహాయం చేయాలని చెప్పి నా మనస్ఫూర్తిగా నాకు ఫోన్ చేసిన వాళ్ళకి కాదనకుండా ఎప్పుడు నేను ఈ కార్యక్రమాలు తీసుకొని జనాలకి వెళ్తుంటాను.
ఓకే, చాలా మంచి చాలా మంచి పని అండి అది. ఒకరికి సహాయం చేయడం అనేది కూడా చాలా వరకు చ- అంటే త- ఇప్పుడు బయట చూస్తున్నాం, అంటే చ- అంటే నార్మల్గా మనకు చని మనిషి చనిపోయినప్పుడు ఎన్నో ఇబ్బందులు ఉంటాయి.
అవును, ఉంటాయి.
సో దా- ఈ త్రీ థౌజండ్ కూడా ఒక మూడు వేల రూపాయలు కూడా.
నేను పడ్డ ఇబ్బందులు వేరే కుటుంబాలు పడకూడదనే ఆలోచనతోటే మనకు పుట్టినటువంటి మనం ఎన్ని రోజులు బతామో మనకు తెలియదు.
ఓకే. అవు.
కనీసము మంచి పని అనేది కొన్ని ఏళ్ళు సంవత్సరాలుగా నేను గుర్తించుకుంటున్నాను అనేది ఆ కుటుంబం గుర్తించుకున్న ఆశతోటే నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను.
ఓకే. మరి ఇన్- ఇలాంటి ఇంత మంచి పనులు చేస్తున్నప్పటికీ కూడా మీ పైన కొన్ని తప్పుడు ఆరోపణలు, తప్పుడు ఆ, కొన్ని బయట స్ప్రెడ్ అవుతుంటాయి. సో ఆ- అలాంటి వాటిపైన మీ అభిప్రాయం?
అంటే కావచ్చు, ఎందుకు అంటే అది నేను చాలా వరకు నా చిన్నతనంలోనే కొంతమంది కింద పనిచేసిన వాడిని.
ఓకే.
నాకున్నటువంటి సొంత దాంతో లేకుండా నా ఫ్రెండ్స్ వాళ్ళ సహకారంతో నేను ముందుకు సాగించుకుంటూ కొంత ఒక అడుగు నుంచి ఒక అడుగు నుంచి ఒక మెట్టు నుంచి ఒక మెట్టు నుంచి పైకి వెళ్తున్న టైంలో కొంతమంది ఈర్ష్యపరులు కూడా నా గురించి చెడుగా మాట్లాడచ్చు. అది సో ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఒకరి ఒకరి గురించి చెడుగా చెప్పడం అనేది కొంచెం ఉండొచ్చు అట్లా.
ఓకే.
దానికి మనం వాళ్ళు వివరించడానికి మనం చెప్పలేం కదా దానికి.
అవు. సో అయితే మీరు ప్రస్తుతము ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారా?
అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే నేను గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను ఒకసారి సర్పంచ్ కావాలన్న కోరిక ఉంది. ఎందుకు ఆ కోరిక అంటే కన్నగారు, ఎవరు చూసినా కానీ గిట్టంగా సరిగ్గా పనిచేయడం లేదు. వాస్తవానికి ఈ గ్రామంలో పడకల్లో ఉన్నటువంటి గ్రామంలో సరైన పనులు జరగడం లేదు వాస్తవానికి.
ఓకే.
అందుకు కూడా నేను కోరుకుంటున్నాను. ఇంకోటి విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పడక కేవలం పడక గ్రామంలోనే ఏదన్నా ఒక నిరుపేద కుటుంబానికి వాడు తప్పు చేసినా ఉప్పు చేసినా ఇద్దరు క్యాండిడేట్లు వచ్చి గ్రామ పంచాయతీగా నిలబడితే అక్కడ ఉన్నటువంటి సభ్యులు బలం ఎక్కడ ఉంటే అక్కడనే ఆ పరిష్కారం జరుగుతుంది.
ఓకే.
నిజమైన క్యాండిడేట్ కాడ పరిష్కారం జరుగుతలేదు. వాళ్ళ గురించి అయినా నేను సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నాను.
ఓకే. అయితే ఒక సర్పంచ్గా గెలిచినటువంటి ఒక వ్యక్తి ఒక గంటలో చేయాల్సినటువంటి తీర్మానం చేయాల్సినటువంటి దాన్ని ఒక రోజు రెండు రోజులు అని తిప్పి కొడతా ఉం- ఉండి టైం వేస్ట్ చేసి చేపిస్తూ ఉంటారు జనాలది. సో మీరు వస్తే అది ఎలాంటి మూమెంట్ తీసుకురావచ్చు అట్లాంటి దాన్ని?
అంటే ఇది విధంగా ఇప్పుడు చెప్పిన దాంట్లో క్వశ్చన్ ఆన్సర్ ఉండే ఉంటుంది. అయితే ఈ ఒక పంచాయతీని మూడు రోజులు జరుపుతున్నటువంటి క్వశ్చన్ ఉంది కదా కర్ణ గారు.
ఓ
అయితే వీళ్ళు ఏం చేస్తారంటే తన వాడి ఇప్పుడు నీ మనుషులు అనుకోండి, నీదొక వర్గం, నాదొక పార్టీ, నీదొక పార్టీ.
ఓ ఓ
నీ పార్టీకి నువ్వేం చేయ, నీ పార్టీ వాడు తప్పు చేస్తే నువ్వేం చెప్తా ఉంటావు అంటే వానికి నువ్వు కరెక్ట్ రా తప్పురా అంటే వాడిని ఇంకా ఉండడేమో అనే భయంతో నువ్వు దాన్ని కొనసాగించుకుని ముందుకెళ్తావు. కానీ నేను అట్లా కాదు, తప్పు చేసే వాడు నా వాడైనా పక్క వాడైనా ఖచ్చితంగా తప్పురా అని చెప్పి ఖచ్చితంగా చెప్పి ఆ పంచాయతీ అక్కడే దాదాపుగా ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ కూడా తీసుకెళ్ళడం ఆ పంచాయతీ తెంపడం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
నేనైతే సర్పంచ్గా ఉంటే
ఓకే. అయితే ప్రస్తుతం ఇంకా రిజర్వేషన్స్ అయితే ఖరారు కాలేదు. సో ఒకవేళ మీరు బీసీ కాబట్టి, సో బీసీకి వస్తేనే మీరు, బీసీ రిజర్వేషన్ వస్తేనే మీరు పోటీలో ఉంటారా, లేకపోతే జనరల్గా వచ్చినా కూడా మీరు నిలబడే అవకాశం ఉందా?
అంటే సర్పంచ్గా ఉండాలని కోరిక అయితే నాకు ఉంది. అది ఎందుకంటే అది ప్రజలు ఇచ్చే ప్రజల కోసం నేను చెప్పినా కర్ణ గారు ఇందాక, ఇదే కావచ్చు, నేను చిన్నప్పటి నుంచి కష్టాలే కావచ్చు, నేనంటూ వాళ్ళకి తోడు ఉండాలనే ఆశతోటి నేను సర్పంచ్గా ఉండాలనుకున్నా. బీసీ అయితే ఖచ్చితంగానే ఉంటా. ఒకవేళ మీరు అనుకున్నట్టు నాకు కూడా తెలియదు ఏమొస్తుంది ఇక్కడ, ఇక్కడ జనరల్ కూడా వచ్చింది అనుకోండి, అప్పుడు కూడా మా కార్యకర్తలు కూడా ఉండి ఖచ్చితంగా మీరు మీరు చేస్తున్నట్టు సహకారాలు మన దాంట్లో ఎవరు చేస్తలేరు, మీరే ఉండాలని కోరుకుంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్లు కానీ పెద్దలు కానీ మరి జనరల్ అవకాశము వాళ్ళు తీసుకోకుండా నాకు గిటంగా ఇస్తే గిటంగా నేను ముందుకు సాగడానికి, వాళ్ళ అభిప్రాయాల కోసం ముందుకు సాగడానికి నేను రెడీగా ఉన్నా కర్ణ గారు.
అయితే ఇప్పుడు ప్రస్తుతము రాజకీయ పరంగా మీరు చురుగ్గా మంచిగా మంచిగా వర్క్ చేస్తున్నారు, అట్లా అలాగే అండ్ ఆర్థికంగా కూడా కొంత కొంతవరకు మంచిగా ఉన్నారు. సో ఇదే ఇంతకు ముందు అంటే మీరు చిన్న మీరు చిన్నప్పుడు మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులను మీరు ఎదుర్కొన్నారు అనేటటువంటి విషయాన్ని మాకు మా వ్యూవర్స్కి తెలియజేస్తారని అనుకుంటున్నాను.
అయితే చిన్నప్పటి నుంచి చదువుకోవాలని కోరిక నాకు బాగా ఉండేది ఇక్కడ. అయితే ఆ టైంలోనే మా నాన్నగారు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత మా కుటుంబ బాధ్యతలు మా అమ్మగారు మోసుకోవడం జరిగింది. మా అమ్మగారు వాస్తవానికి ఎన్నో రోజులు కష్టపడేది.
ఓకే.
మాకు మా ఇంట్లో తినడానికి గిటంగా మూడు పూటలు తిండి తినాలని చాలా బాధపడేది వాస్తవానికి.
ఓకే.
మేము ముగ్గురు అన్నదమ్ముల గిటంగా మా అక్క మా నాన్న పెళ్లి చేసిన ఒక ఆరు నెలలకు చనిపోవడం జరిగింది.
ఆహా.
నేను ఏడో తరగతి అప్పుడు. అప్పుడు మా అమ్మ బా దాదాపు మాకు తిండి కోసం పది సంవత్సరాలు ఈ ఊర్లో ఎక్కడెక్కడ కూళ్ళు గిట్టంగా ఉంటే అన్నీ దానికి పోయి సాయంత్రం ఆమె తెచ్చిన కూలితో మేము అన్నం తినేవాళ్ళము. మేము సరిగ్గా మూడు పూటలు తిండి తినాలంటే గిట్టంగా ఆ మిగిలిన అన్నము మేము ముగ్గురము ఒక తగలు వేసుకొని పంచుకొని మూడు భాగాలు తినేది వాస్తవానికి చెప్పాలంటే.
ఓకే.
అంత కష్టపడి తుక్కుంటూ పెరుగుకుంటూ మా అమ్మ చెప్పిన మాటలతోటి కానీ నా ఎదుగుదల అనేది నాకున్నటువంటి ఫ్రెండ్స్ కూడా నాకు బాగా సహకరించారు వాస్తవానికి నా కష్టాలు చూసి అని చూసి.
ఓకే.
దాంతో పాటు గిటంగా ఈ కష్టాలు గిటంగా ఎవ్వరు పడకూడదని నా నాలాంటి కుటుంబాల గిటంగా వాస్తవానికి మన ఊర్లో కొంచెం పెద్దోళ్ళు గొప్పోళ్ళు నాకు పెళ్లి చేస్తే కానీ ఓ దావత్ చేస్తే మమ్మల్ని పిలిచేవారు వారు కాదు.
ఓకే.
ఎందుకంటే విందాన ఏముందని అని చెప్పుకునేటటువంటి సిచ్యువేషన్లో మేము బాధపడుతున్నాను. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి కుటుంబాల పడకల్లో ఏ ఒక్కరి గిటంగా ఉండకూడదు అనే కాన్సెప్టే ఈరోజు నన్ను ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి నేను ముందుకు రావడానికి కోరిక మెయిన్ కోరిక గిటంగా అలాంటి కుటుంబాలు అండగా ఉండాలనే కోరికతోటి ఈరోజు నేను రాజకీయాలకు రావడం జరుగుతుంది.
అయితే గతంలో అలాంటి పరిస్థితులను ఎదుర్కొన్న మీరు ఈరోజు మంచి ఆర్థికంగా ఉన్నారు, బయట బయట వ్యక్తులకు ఆర్థికంగా కూడా ఎవరికైనా చనిపోయిన వాళ్ళకి కానీ లేకపోతే వేరే పలానా అవసరం ఉందంటే కూడా మీరు హెల్ప్ చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. అంటే ఇంత డెవలప్మెంట్ అవ్వడానికి గల కారణం మీరు చేసినటువంటి పనులు ఎలాంటివి ఉండొచ్చు అని చెప్పేసి.
అయితే మ- మంచి క్వశ్చనే కన్నా గారు. అయితే నేను చేస్తున్నటువంటి పని గొప్పగా డబ్బులు సంపాదించేంత గొప్పవా నేను కాదు. కాకపోతే నేను చేసినటువంటి పనులు ఏంటంటే, నేను స్వయంగా ఎక్కడ పని నేర్చుకోకుండా స్వయంగా నేను పాల్గొట్టేవాడిని.
ఓకే
ప్రతి ఇంటికాడికి వెళ్ళి నేనే బర్రెల కాడికి పోయి పాలు పిండుకొని వచ్చి నెలకు ఒక ఆరు వందల రూపాయలతోటి స్టార్ట్ చేసినటువంటి నా జీవితాన్ని కూరగాయలు కొట్టేది, పాలు కొట్టేది, నేను చేసినటువంటి కొంతమంది ఎక్కడ పని లేని విధంగా మన ఊర్లో ఉన్నటువంటి కొంతమంది కొంతమంది పెద్దలతన విధంగా నేను జీతం చేసినటువంటి రోజులు గడిపినాము.
ఓకే
అట్లా కష్టపడుతూ ఉండేవాని కన్నా నాకు తోడుగా గిటంగా మా తమ్ముడు గిటంగా నాకు బాగా సహకరించేవాళ్ళు, నా కుటుంబానికి తోడుగా గిటంగా మా చుట్టాలు మంచిగా సహకరించేవాళ్ళు, దానికి తోడుగా గిటంగా నాకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ గిటంగా నాకు సహకరించేవాళ్ళు సహకరించేది.
ఓకే ఓకే
దాంతో ఉన్నటువంటి నేను లారీ ఫీల్డ్లో గిటంగా జాయిన్ అయ్యి దాంట్లో గిటంగా ప్రతి దాంట్లో నేను సెట్ అయ్యకుంటూనే సెట్ అయ్యకుంటూనే ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి చాలా కష్టాలతో ఓర్పుతోటి ఉన్నటువంటి మనకు బాధలు కానీ ఇవన్నీ కానీ చూసుకుంటూ వచ్చాం కదా, ఎంత కష్టాన్ని మనం చాలా ఈజీగా తీసేస్తాం అన్నట్టు.
ఓ ఓకే
అట్లా ఫేస్ చేసుకుంటూ ఈ ఈ ఊర్లో మన ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ గిటంగా ఈ రకంగా కష్టపడకూడదన్న సంతృప్తితోటి నాకున్న దాంట్లోకి వెళ్ళి కొంచెమైనా నేను సహాయం చేసినాను కావాలని చెప్పి నేను రావడం జరుగుతుంది.
ఓకే, చాలా మంచి పని అది. చిన్నప్పటి నుంచి మీరు ఎంతో కష్టపడి ఈరోజు ఆర్థికంగా మంచి మంచిగా ఉన్నారు. కానీ మీరు మీరు ఎంచుకున్నటువంటి బిజినెస్ రూట్లోనే వెళ్ళక మీరు ఈ రాజకీయంగా ఎందుకు వచ్చినట్టు?
అయితే కర్ణ గారు, నేను చేసినటువంటి కార్యక్రమాలే ప్రజలే నన్ను పిలుస్తున్నారు.
ఓకే
బిజినెస్ రూట్లో పోతే నేను కానీ నా కుటుంబం ఒకటే బాగుంటుంది కాబట్టి నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలే నన్ను ముందుకు తీసుకొస్తున్నాయి తీసుకొస్తున్నాయి.
okay
యువత కానీ గ్రామస్తులు కానీ మీకు వచ్చి ఇప్పుడు ఉన్నటువంటి అవకాశము మీరు వదులుకోకండి, మీరు రండి అని ప్రజలే నన్ను, నా ఫ్రెండ్స్ నా ప్రజలే నన్ను ముందుకు రావాలని చెప్పి పిలుస్తున్నారు. అందుకే నేను రాజకీయాలకి నాకు గిటంగా రాజకీయాలు రావడానికి కోరిక గిటంగా కొంచెం ఉండి ప్రజలే నన్ను రమ్మంటారు కాబట్టి వాళ్ళ కోరిక మేరకే నేను ప్రజల్లోకి వెళ్తున్నాను.
okay
ఇదే కాకుండా గతంలో కూడా అంటే నేను రాజకీయాలకు కర్ణగారు ముందుగా నేను ఇప్పుడే రాజకీయం రాలేదు.
ఓకే
గత రెండు వేల ఎనిమిదిలోనే నేను ఈ రాజకీయాలకు రావడం జరిగింది. రెండు వేల ఎనిమిదిలోనే నేను ఉప సర్పంచ్గా ఉండడం జరిగింది.
ఓకే
అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎంతో మంది సర్పంచ్ చూసిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కన్నగారు నేనుగా ఇప్పటి వరకు నాకు ఉన్నటువంటి పదవి ఒక డిప్యూటీ సర్పంచ్ ఇవ్వడం జరిగింది ప్రజలు.
ఓకే.
ఆ పేరు గిటంగా ఇప్పుడు నా నా పేరే విలువలు ఎవరికైనా ఆ పేరుతోటి నన్ను పిలుస్తారు కాబట్టి ఈ పేరును నేను అట్లే కొనసాగించుకుంటూ ప్రజల్లో ఉండి ఒక్కసారి సర్పంచ్గా రావాలని ఆ ప్రజలే కోరుకుంటారు.
ఓకే.
ఆ ఒక్క పేరు ఒకసారి వస్తే నేను చనిపోయిన దాకా ఆ పేరును మర్చిపోకుండా ప్రజల్లో ఉండి తీరుతానని చెప్పి నేను కోరుకోవడం జరుగుతుంది.
మీరు మీ గ్రామంలో ఉన్నటువంటి యువతకు ఎలాంటి అవకాశాలు కల్పిస్తారు?
నిరుపేద విద్యార్థులకే కానీ పెద్ద చదువులు చదువుకునే వాళ్లకు ఖచ్చితంగా నేను గ్రామంలో పేద విద్యార్థులకు, క్రీడాకారులకు, గ్రామంలో యువతకు, గ్రామస్తులు ఇచ్చినా ఇవ్వకున్నా, గెలిపించినా గెలిపించకపోయినా నేను ఎప్పుడు నేను చచ్చిపోయిన దాకా ఈ గ్రామంలో ఈ కార్యక్రమంలో నేను ముందుకు సాగించుకుంటూ వెళ్తాను.
ఓకే. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చట్లేదని ప్రతిపక్ష పా- పార్టీల నాయకులు ఆరోపిస్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏమో?
అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజంగా మేము ఆరు గ్యారెంటీలు హామీలు ఇవ్వడం జరిగింది కర్ణగారు. దాంట్లో రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. అయితే దాంట్లో కూడా కొంతమందికి ఇవి టెక్నికల్ ప్రాబ్లం ఉండి గిటంగా కొంచెం మిస్ కావడం కావచ్చు. కానీ రెండు లక్షల రూపాయలు మేము మేము ఇచ్చిన మాటకు కట్టుబడి రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే మేము ఎలక్షన్ కన్నా ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలలో బస్సు గిట్టంగా మేము ఫ్రీగా లే ఆడవాళ్లకు బస్సు గిట్ట ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రైతులకు గిట్టంగా మేము బోనస్ ఇవ్వడం జరిగింది. ముందుగా రైతులకు గిట్టంగా రైతు బంధు గిట్టంగా మొన్ననే చేయడం జరిగింది. ఆ తర్వాత కరెంటు, ఉచిత కరెంటు గిట్టంగా ఎప్పుడు చూడండి కర్ణగారు, ఉచిత కరెంట్ అనేది ప్రతి ఇంట్లో అధికంగా టెక్నికల్ ప్రాబ్లం కొంతమందికి రాలేదని నిజం కావచ్చు, కానీ చాలా వరకు మాత్రము ఉచిత కరెంట్ గిట్టంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే చెప్పుకుంటూ పోతే ఇచ్చినటువంటి హామీలు గిట్టంగా ఖచ్చితంగా నెరవేర్చింది. వీళ్ళు ఎక్కడ మేము ఇప్పుడు చూడండి కర్ణ గారు, వీళ్ళు చేసినటువంటి అప్పులు చాలా కొన్ని లక్షల కోట్ల అప్పులు మా ప్రభుత్వం కడుతుంది. కట్టుకుటంగా కట్టు కట్టుకుటంగా వాళ్ళు చేసిన అప్పుల అప్పులటువంటి మితిలు కడుతుంది. వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాల గిటంగా అప్పుడు ఉన్నటువంటి కార్యక్రమాల గిటంగా మేము కొనసాగిస్తున్నాం. మరి ఇప్పుడు వాళ్ళకి చెప్పడం గిటంగా అంత కరెక్ట్ కాదు. దాన్ని ప్రజలు గ్రహిస్తూనే ఉన్నారు. అందుకే ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్తా ఉన్నారు. రేపు రాబోయే ఎలక్షన్ల గిటంగా లోకల్ బాడీ ఎలక్షన్ల గిటంగా ఖచ్చితంగా కాంగ్రెస్ విజయాలే వస్తాయని మేము ఆశిస్తున్నాం. వస్తామని గిటంగా ప్రజలు తీర్పు చెప్తారని చెప్పి కోరుకుంటున్నాను.
అయితే కాంగ్రెస్ పార్టీ వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కూడా ఇప్పుడు నేటి ఆ, ఇప్పుడు ప్రజెంట్ గా చూసుకున్నట్లయితే మీ గ్రామంలో కూడా సర్పంచ్ అంటే ఎక్కడ కూడా లేరు సర్పంచ్లు. సో సర్పంచులు లేనందున గ్రామాలు మొత్తం కుంటుపడిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మరి మీ గ్రామంలో ఎలాంటి పనులు నడుస్తున్నాయని అనుకుంటున్నారు?
కర్ణ గారు, ఈ ఒక్కొక్క క్వశ్చనే నాకు కొంచెం బాగా అనిపించలేదు. ఎందుకంటే కుంటిపడిపోతుందన్న అవాస్తవం.
ఓకే.
గ్రామంలో సర్పంచులు లేరనే నిదర్శనకు కావచ్చు. ఎందుకంటే బీసీ కులగణన వల్ల దానివల్ల కొంచెం సర్పంచులు లేటుగా జరుగుతున్నాయి.
ఓకే
వచ్చే నెలలో పెడతారు మా గవర్నమెంట్.
ఓకే
అయితే కార్యక్రమాలు జరుగుతున్నాయని అబద్ధం అది. గత పది సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్నటువంటి సర్పంచులు లేని పనిగిడంగా మేము ఈరోజు గ్రామ పంచాయతీలో ఎవరు లేకున్నా ప్రభుత్వం ప్రోత్సాహంతో డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్డు కానీ, వీధి లైట్లు కానీ ఎక్కడ చూసినా ఈరోజు చూడండి, గ్రామ మా పడకల గ్రామంలో వెళ్ళి చూడండి, సీసీ రోడ్లు, డ్రైనేజీ కొన్ని లక్షల దాంతో గవర్నమెంట్ సహకారంతో నా సొంత డబ్బులతోటి ఆ ఆ లోటు తీర్చాలనే కోరికతోటి ఈరోజు నేను సీసీ రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు అన్ని విధాలుగా నేను ముందుకు నడిపిస్తున్నా కర్ణ గారు.
మీరు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీరు మీరు గినాక మీకు అవకాశం వచ్చి గెలిస్తే, మీరు గెలిచిన తర్వాత మళ్ళీ మేము మళ్ళీ సెకండ్ టైం కూడా మేము మీ దగ్గరకు విజిట్ చేసి మేము మళ్ళీ ఇంకొక వీడియో ద్వారా మీకు జనాలకు ఎలాంటి పనులు చేస్తారు అనేటటువంటి ప్రతి ఒక్కటి మీరు చేసేటటువంటి పనులను కూడా మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. సో ఇది ఇక్కడితోనే ఆగిపోయేది కాదు. సో ప్రతి ఒక్కరికి మనం ఎలా ఏం పని చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అనేటటువంటి తెలిపేదే మన లోకల్ పాలిటిక్స్ ప్రోగ్రాం. నమస్తే.